నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో tdp కార్యాలయం ముందు భాగంలో ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆదేశాలతో కన్వీనర్ నజీర్ సాహెబ్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి బీవీ మోహన్ రెడ్డి పన్నెండవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. బీవీ మోహన్ రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా టౌన్ ప్రెసిడెంట్ రమేష్ నాయుడు, తిరుపతయ్య నాయుడు, బేతల బడస, ఎన్వి రామాంజనేయులు, అడ్వకేట్ చంద్రశేఖర్ మాట్లాడుతూ సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళని ఎన్టీఆర్ ఇచ్చిన పిలుపుతో రాష్ట్ర రాజకీయాల్లో ప్రవేశించి ఎమ్మిగనూరు రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చివేసి ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజల సంక్షేమమే తన అభిమతంగా మార్చుకుని తన చివరి శ్వాస వరకు ప్రజల కోసం పాటుపడిన వ్యక్తి బీవీ మోహన్ రెడ్డి అని గుర్తు చేశారు. తండ్రికి తగ్గ తనయుడిగా ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో నడపడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మిన్నల్లా వెంకటేష్, గాజుల దిన్న చంద్ర, బగిలి వలి, రజ్జబ్, భారతం రహంతుల్లా, ఫక్రుద్దీన్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బివి మోహన్ స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారి పన్నెండవ వర్ధంతి విచ్చేసిన నాయకులు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారం. ఎందుకంటే బివి మోహన్ రెడ్డి గారు ఒక నాయకుడు కాదు, ఒక శక్తి. ఆయన నాయకుడే కాదు, ఒక శక్తి. ఎందుకంటే గతంలో రామారావు గారికి పార్టీ స్థాపించాలన్నా, పార్టీని తెలుగుదేశం పార్టీని మొదలు పెట్టాలన్నా ముహూర్తం పెట్టింది ఓ ఒక మే బివి మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే గతంలో రామారావు గారి వెన్నుదండు ఉండి ప్రతి కార్యక్రమంలోనూ రామారావుతో పాటు ఉన్నారు. అదేవిధంగా ఆయన తనయుడు బివి జయనాగేశ్వర రెడ్డి గారిని కూడా మేమంతా రెండోసారి గెలిపించుకోవడం అయినది. అదే బాటలో మా జయనాగేశ్వర రెడ్డి గారు కూడా నడుస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అభివృద్ధి మంత్రం వీళ్ళది. ఎందుకంటే ఒక ఫ్యాక్షన్ కానీ గొడవలు కానీ సృష్టించే రకం కాదు మా సారోళ్ళు. ఎందుకంటే అభివృద్ధి మతంగా జపంగా చేస్తూ ప్రతి ఒక్కరికి సాయం చేయాలనే గుణంతో శక్తి కాబట్టి ఇప్పటికే పన్నెండు సంవత్సరాలైంది ఆయనతో మాతో దూరమై ఆయనకి మా మండలం తరఫున ఘన నివాళి అర్పిస్తున్నాము. నా పేరు నజీర్ సాహెబ్, మండల కన్వీనర్, గోనెగండ్ల.
ఈరోజు మా నాయకుడు రాష్ట్రంలోనే గొప్ప నాయకుడు, ఉమ్మడి రాష్ట్రంలోనే. ఈరోజు ఈయన ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఎన్టీఆర్ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారికి ఈయన ఒక సోదరుడు, ఒక తమ్ముడుగా భావించేవాడు ఎం ఎన్టీఆర్ గారు. ప్రతిదీ ఈయన సలహా మేరకే ఈయనతో సలహా తీసుకొని ఒకరికొకరు ఆలోచన చేసుకుని రాష్ట్రాన్ని ఎంతో ముందు నడిపినారు. పార్టీ పెట్టిన తొలినాళ్ళలో కూడా ఈయన తెర వెనక ఉండి పార్టీ ఎన్టీఆర్ సలహా మేరకు ఇచ్చి దాంట్లో భాగస్వాములు కావడం జరిగింది. తర్వాత ఎనభై మూడులో ఈయనకి ఎమ్మెల్యేగా ఆయనే ఇక్కడ పోయి చేయండి, బాగుంటుంది, మీరు ఇటువంటి వ్యక్తికి నేను ఇంకా అవకాశం కలిగించలేదే అని అనుకొని కలిగించడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా బీవీ కుటుంబం ప్రజలతోనే ఉండరు, ఎల్లవేళ ప్రజలు కూడా ఆయన వాళ్ళతో ఆ కుటుంబంతోనే ఉంది. ఆయన ఐదు తూర్లు మంత్రి, ఐదు తూర్లు ఎమ్మెల్యే, ఐదు తూర్లు మంత్రి. ఆయన తనయుడు కూడా రెండు తూర్లు ఎమ్మెల్యేగా కూడా ఇక్కడ చేయడం జరిగింది. వాళ్ళకి అభివృద్ధి అంటేనే బీవీ, బీవీ అంటేనే అభివృద్ధి. రాష్ట్రంలోనే గొప్ప నాయకులు. ఇటువంటి నాయకులు మాకి ఎమ్మిగనూరుకి మాకు దొరకడము, మాకు ఎమ్మిగనూరులో పోయి మా మండలం కలసడం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ముందు ముందు కూడా రాష్ట్రంలోనే, జిల్లాలోనే కాక రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైన అభివృద్ధిలో ముందుంటుందని, ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు తాలూకా ప్రత్యేకమైన అభివృద్ధిలో ముందుంటుందని భావిస్తున్నాను. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. నా పేరు రమేష్ నాయుడు, గోనెగండ్ల టౌన్ ప్రెసిడెంట్.
శ్రీ బివి మోహన్ రెడ్డి గారు అభివృద్ధి ప్రదాతని అందరూ నాయకులు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆయన ఏదైతేనేమి ముస్లిం మైనార్టీలకు కానీ, మామూలుగా ఎస్సీ ఎస్టీలకు కానీ గృహ పక్కా గృహాలు నిర్మించడంలో అయితేనేమి, స్కూల్ నిర్మించడం అయితేనేమి, హాస్పిటల్ నిర్ వంద వంద పడకల ఆసుపత్రి ఎమ్మెల్యేలో నిర్మించడం అయితేనేమి, నవోదయ స్కూల్స్ అయితేనేమి, ముఖ్యంగా గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ అయితేనేమి, ఇలాంటి ఎన్నో అభివృద్ధి పనులు చేసిన ఘనత శ్రీ స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారిది. ఎందుకు అంతేకాకుండా ఎమ్మిగనూరు మున్సిపాలిటీని నంబర్ అప్పుడు బివి మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎమ్మిగనూరు మున్సిపాలిటీ నంబర్ వన్ స్థానంలో నిలిచిన ఘనత కూడా శ్రీ బివి మోహన్ రెడ్డి గారికే దక్కింది. మరి అలాంటి మోహన్ రెడ్డి గారు ఎంతో బీసీలను కూడా రాజకీయంగా ఆర్థికంగా పైకి తెచ్చిన వ్యక్తి బివి మోహన్ రెడ్డి గారు, బివి కుటుంబం. ఈ రోజు నేను బీసీనైనా నేను కూడా ఈ విధంగా మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నట్టు అది బీవీ కుటుంబం నుంచే నాకు ఇచ్చిన గౌరవంగా భావిస్తున్నాను. ఎందుకంటే బీవీ కుటుంబం నుంచి ఎప్పుడు వెనుక ఉండేది అంత బీసీలేనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు మండల హెడ్ క్వార్టర్ అయిన గోనెగండ్ల గ్రామం నందు పార్టీ కార్యాలయం నందు టీడీపీ కార్యకర్తలు మరియు ప్రజల అందరి సమక్షంలో మన కీర్తిశేషులైనటువంటి బివి మోహన్ రెడ్డి గారి పన్నెండవ వర్ధంతిని జరుపుకోవడం జరిగినది. బాధాకరమైన విషయం ఏమిటంటే ఆయన ఈరోజు మన కండ్ల ముందర లేరు. ఆయన కీర్తిశేషులై మనకి ఎంతో మనల్ని, మన పిల్లల్ని, మన తర్వాతి తరాలను అందరినీ అభివృద్ధి పథంలో వారి జీవితాల్ని సుఖమయం చేసే దాంట్లోన ఆయన పాత్ర లేనందుకు ఎంతో బాధగా ఉంది. కానీ ఆయన ఏం తలిచినాడో ఆయన వారసత్వంగా ఆయన రక్తమైనటువంటి బివి జయనాగేశ్వరరెడ్డి గారి రూపంలో ఆయన మనకు అందించినందుకు కాస్త సంతృప్తిగా ఉంది. కాబట్టి బివి మోహన్ రెడ్డి గారి అభివృద్ధి, ఆయన రాజకీయ చతురత ప్రతీది పునికి పుచ్చుకొని ఈరోజు మన జయనాగేశ్వరరెడ్డి గారు ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి ప్రజలందరికీ ఆయన మీద ఎంత నమ్మకము, ఎంత విశ్వాసం ఉందో అంతకు రెట్టింపు విశ్వాసంతో మన బివి జయనాగేశ్వరరెడ్డి గారి పైన ఉన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయనకు అందరి మండల హెడ్ క్వార్టర్ హెడ్ మండల ప్రజలందరి తరపున మన బివి మోహన్ రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్న చంద్రశేఖర్ గోనెగండ్ల.
ముఖ్యముగా పన్నెండు సంవత్సరములు ఆయన చనిపోయి పన్నెండు సంవత్సరాలైనా మా గుండెల్లోనే ఉన్నాడు ఆయన. ఇప్పటికైనా మేము నమ్మలేకున్నాము, ఆయన చనిపోయినాడంటే నమ్మలేకున్నాము. బివి మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో మా గోనెగండ్ల మండలం ఎమ్మిగనూరులోకి పోయింది. అంత క్రితము మాది పత్తికొండలో ఉండింది గోనెగండ్ల మండలము. మా దురదృష్టం మేము ఆయన మేము గెలిపించుకోలేకపోయినాం బివి మోహన్ రెడ్డి సార్ గారిని. తర్వాత ఆయన చనిపోయిన తర్వాత మా గోనెగండ్ల మండలం ఇంతే అనుకున్నాము. కానీ దేవుడు మా సల్లని చూపు చూపి జయనాగేశ్వర రెడ్డి గారిని మాకు పంపడం జరిగింది. ఒక్కసారి ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఉన్నాడు. మా గోనెగండ్ల మండలము ఎంతో అభివృద్ధి చెందింది. ఇంకా ఆయన ఇంకా బయోడేటాలో ఉన్నాయి గోనెగండ్ల మండలం సమస్యలు. కానీ నెక్స్ట్ మొన్న ఓడిపోవడం జరిగింది, ఇప్పుడు గెలిచడం జరిగింది. ఇప్పుడే మొన్ననే అసెంబ్లీలో ఒక నిలిచి గెలిచి నెల రోజులు కాలేదు, మా సమస్యలు ఏకరువు పెట్టడము అసెంబ్లీలో జరిగింది. కాబట్టి మా గోనెగండ్ల మండల ప్రజలకు నమ్మకం బాగా ఏర్పడింది జయనాగేశ్వర రెడ్డి పైన. ఖచ్చితంగా మా అభివృద్ధి ఖచ్చితంగా మా గోనెగండ్ల మండలం చెందుతుందని గెలిచిన నెల రోజులకే మా సమస్యలలో అసెంబ్లీలో ఏకరువు పెట్టినాడు. కాబట్టి మా మాకు ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుందని అందరూ సంతోషిస్తున్నారు. కాబట్టి మేము బీవి వంశాన్ని, కుటుంబాన్ని జీవితము మా జీవితాంతం వరకు వదిలిపెట్టమని సభాముఖంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. మండల ఉపాధ్యక్షుడు ఎన్వి రామాంజనేయులు, గోనెగండ్ల.
ఈరోజు మచ్చలేని నాయకుడు అంటే ఒక బి మోహన్ రెడ్డి గారు. జిల్లాలో ఎక్కడ ఫ్యాక్షన్ అంటూ లేదు. ఒకటి ఇంతకుముందు కోయిలకుంటలో కర్ర సుబ్బారెడ్డి గారు అయితేనేమి, ఇక్కడ బి మోహన్ రెడ్డి గారు అంటే ఎటువంటి ఫ్యాక్షన్కి దూరంగా పెట్టేటోళ్ళు వీళ్ళు. కాబట్టి నిర్మూలించాలంటే ఫ్యాక్షన్ నిర్మూలించాలంటే ఒక బి మోహన్ రెడ్డి గారే. ఈరోజు ఎమ్మిగనూరు అభివృద్ధి అంటే ఒక బి మోహన్ రెడ్డి ద్వారా జరిగింది. అప్పట్లో మంత్రాలయం అయితేనేమి, పెద్ద కడూరు అయితేనేమి, కోసిగి అయితేనేమి, బెలగల్ అయితేనేమి, ఎమ్మిగనూరు మండలం అయితేనేమి ఆయన అభివృద్ధి ఈ రోజు కానీ వాళ్ళ ఇంట్లో ఈ రోజు కానీ బి మోహన్ రెడ్డి గారి ఫోటో ఉండదు. ఇదే పెద్ద కడూరుకు పోతే వాళ్ళ ఇంట్లో ఈ రోజుకి పెద్ద బి మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంది. ఎందుకంటే ఆయన చేసిన మంచితనము, ఆయన చేసిన అభివృద్ధి గురించి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు వాళ్ళు ఈ రోజుకి వాళ్ళు జ్ఞాపకాల్లోనే ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఆ మూడు మండలాలు పక్క పోయినా కాబట్టి అందులో మా మండలం దాంట్లో కలిసింది. ఈరోజు మన జయనాగేశ్వర రెడ్డి గారు కానీ అదే తండ్రి బాటలోనే అభివృద్ధి అంటే బీవీ బీవీ అంటే అభివృద్ధి వాళ్ళ కుటుంబమకే దక్కింది. ఏరే వాళ్ళంటూ ఎవరు చేయలే. ఇప్పుడు పది సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ వెళ్ళింది, ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ గవర్నమెంట్ వెళ్ళినా అభివృద్ధి అంటూ చేయలే. అప్పుడున్న ఇంత ముందున్న నాయకులు ఏం చేసింది లేదు. ఒక భీమా అంటే వచ్చినాకే ఎమ్మిగనూరు రూపురేఖలు మారిందంటే ఒక భీమారెడ్డి సార్ వచ్చినప్పుడే. ఆయన ఒక ఒక వ్యక్తే కాదు, ఆయన మహాశక్తి. ఆయన ఎటువంటి చిన్న పిల్లోని కన్నా అధ్వాన్నంగా ప్రతి ఒక్కరికి పలకరించేటోడు, పెద్ద చిన్న తారతమ్యం లేకుండా. ఆయన మంచితనం వల్లే ఆయన ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఐదు సార్లు మంత్రిగా అయినాడు, నాలుగు సార్లు మంత్రిగా అయినాడు. కాబట్టి ఆయన ఉండి ఆయన ఉండింటే ఇంకా అభివృద్ధి జరిగేదే ఉండేది. కాబట్టి అదే బాటలో మన జయనాగేశ్వర రెడ్డి సార్ కానీ ఆయన కన్నా ఇంకా ఎక్కువ చేస్తారని ప్రతి ఒక్కరు ఆశిస్తున్నాము. కాబట్టి ఇటువంటి నాయకుడు మరి పుట్టలేడు, పుట్టబోడు. కానీ ఏమంటే ఒక కుటుంబంలో మన నాయకుడు ఉన్నాడు, ఆయన ఖచ్చితంగా చేస్తారని మా యొక్క ఆశలు. ఆయన చేసినాడు కానీ రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే అయిన తర్వాత బ్రహ్మాండంగా చేసినాడు. ఇప్పుడు కానీ ఇంకా అభివృద్ధి చేస్తాడని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. నా పేరు బేతాల్ భట్ట, జిల్లా మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి, గోనెగండ్ల.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.